Hello viewers, ఈరోజు నేను మీకు పుట్నాల కారం లేదంటే శనగల పొడి అంటారు కదండి, దాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక 12 ఎండుమిరపకాయలు స్టవ్ మీద ఒక బండలు పెట్టి ఒక 12 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అవి లైట్గా ఊరికనే ఫ్రై అవుతున్నప్పుడే నేను జీలకర్ర ఒక పెద్ద స్పూన్ అయితే ఒకటి తీసుకున్నానండి. నా దగ్గర చిన్న స్పూన్తో వేస్తున్నాను, సో నేను 3 టైమ్స్ వేసాను అనమాట. జీలకర్ర ఒక స్పూను. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర ఎంతైతే తీసుకున్నారో అంతే క్వాంటిటీ ధనియాలు వేయండి. నా దగ్గర చిన్న స్పూన్ అండి ఉండేది, సో నేను 3 టైమ్స్ వేసాను. ఆ 3 టైమ్స్ మనం మామూలుగా అయితే టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ అన్నట్టు అనమాట. అలా తీసుకొని అవి లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీరు జస్ట్ దోరగా వేయించేసుకున్న తర్వాత వాటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే చాలు. ఇదిగోండి, తీసేస్తున్నాను నేను. ఇవి తీసేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక కప్పు పుట్నాలు అండి, అదే తినేసిన పప్పు అంటారు కదా, అది ఒక కప్పు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ హీట్ అయిన బాండర్లోనే జస్ట్ ఊరికనే లైట్గా వేయించండి. మంట ఏం పెట్టిన అవసరం లేదండి, నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి జస్ట్ ఊరికనే అలా లైట్గా ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసేసి వెంటనే తీసేసాను అనమాట. ఇదిగోండి, ఇలా తీసేసేయాలన్నమాట. జస్ట్ ఊరికనే లైట్గా ఫ్రై చేసుకొని మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. ఇవంతా పూర్తిగా చల్లారాలండి, మొత్తం పూర్తిగా చల్లారాలి. ఇదిగోండి, ఇవి రెండు నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి మొత్తం రెండు కంప్లీట్గా కూల్ అయ్యి తర్వాత మనం మిక్సీలో వేయాలన్నమాట. వీటితో పాటు నేను ఒక చిన్న
ఉందిలే, కానీ నేను పెద్దగా ఎన్ని పెట్టనులే.
ఎండు కొబ్బరి, నెక్స్ట్ ఒక గార్లిక్, ఫుల్ గార్లిక్ ఉంటుంది కదండి, ఆ ఫుల్ గార్లిక్ ఇలా స్లైసెస్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట.
నా పేరు మీదే వస్తుంది.
తర్వాత ఇవి మనం ఫస్ట్ ఎండుమిర్చి మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి, కొబ్బరి, నెక్స్ట్ గార్లిక్ అన్నీ కలిపి ఫస్ట్ మిక్సీ వేసేసిన తర్వాత మనం పుట్నాలు ఏదైతే ఉన్నాయో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. బాగా మెత్తగా మిక్సీ అయిన తర్వాత మనం ఈ పుట్నాలు వేయాలన్నమాట. పుట్నాలు వేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల పౌడర్ రెడీ. దీన్ని మనము వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. Thank you అండి, thank you for watching and please subscribe to our channel Lishdaily.
ఇంకొక వారం ఉంది Lakshmi, ఈ వారం కాక ఇంకొక వారం. Um.